హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించి Grand test టూలోని వంద ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. పురాతన భారతీయ వ్యాకరణవేత్త పాణిని ఈ పురాతన విశ్వవిద్యాలయ విద్యార్థి. తక్షశిల. కింది వాటిలో ఒకటి స్వతంత్ర పూర్వ భారతదేశానికి సంబంధించిన విద్యా కమిషన్ లేదా కమిటీ కాదు. Delors commission. Education and the signification of life అనే పుస్తకాన్ని రచించిన వారు జిడ్డు కృష్ణమూర్తి. కింది వాటిలో ఒకటి జెండర్ స్టీరియో టైప్ కాదు. గణితంలో అబ్బాయిలు మరియు అమ్మాయిలు సమానంగా రాణిస్తారు అనేది జెండర్ స్టీరియో టైప్ కాదు. వికాసము స్థూల చలనాత్మక నైపుణ్యాల నుండి సూక్ష్మ చలనాత్మక నైపుణ్యాల దిశగా సాగుతుంది. ఇది ఈ క్రింది వికాస సూత్రాన్ని సూచిస్తుంది. సమీప దూరస్థ వికాసాన్ని సూచిస్తుంది. గౌతమ్ ఆసక్తి, వైఖరి, ఆలోచన ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అలాగే అవి అతని సహ విద్యార్థులకు విభిన్నంగా ఉంటాయి. ఇది దీనిని సూచిస్తుంది. వ్యక్తంతర్గత, వ్యక్తంతర భేదాలు రెండిటిని సూచిస్తుంది. అభ్యసనం అనేది గుడ్డిగా ఉద్దీపన ప్రతిస్పందన లేదా ప్రతిస్పందన ఉద్దీపనల వల్ల మాత్రమే ఏర్పడదని తెలిపిన అభ్యసన సిద్ధాంతము అంతర్దృష్టి అభ్యసనము. రాజు పంచతంత్రంలోని ఒక కథను చదివి సంతోషించాడు. చదవటం వల్ల కలిగిన ఆహ్లాదం వల్ల అతను రకరకాల ఇతివృత్తాల కథల పుస్తకాలు చదివి ఆనందించాడు. ఇక్కడ రాజు ప్రేరణ, అంతర్గత ప్రేరణ. ఒక వ్యక్తి చట్టము, సాంఘిక నియమాలతో సంబంధం లేకుండా తన మనసాక్షి ప్రకారం సార్వత్రిక నైతిక విలువలను ప్రదర్శిస్తున్నాడు. కోల్బర్గ్ ప్రకారం అతను ఈ నైతిక వికాస దశలో ఉన్నాడు. ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరవ దశలో ఉన్నాడు. ఈ రకమైన పిల్లల పెంపక పద్ధతిలో తల్లిదండ్రులు తమ పిల్లల అభిప్రాయానికి విలువ ఇస్తారు. అధికారయుత. కింది రెండు స్టేట్మెంట్లని చదవండి. సరైన ఎంపికను ఎంచుకోండి. ఏ అభ్యాస కేంద్రీకృత విధానంలో ఉపాధ్యాయుడు అభ్యాసకులకు జ్ఞానాన్ని ప్రచారం చేస్తాడు. బి అభ్యసనాన్ని సులభతరం చేయడం అనేది విద్యార్థులకు విమర్శనాత్మకంగా ఆలోచించడం మరియు అభ్యసన ప్రక్రియ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకునేలా చేయడంతో కూడుకున్నది.
బి మాత్రమే సరైనటువంటి వాక్యము. కింది వాటిలో ఒకటి ఉపాధ్యాయుల జాతీయ వృత్తి ప్రమాణాలలో ప్రామాణికంగా గుర్తించబడినది కాదు. అవగాహన మరియు అనుప్రయుక్తము. క్రింది వాటిలో National Curriculum Framework for School Education రెండు వేల ఇరవై మూడులో పేర్కొన్న ప్రాచీన భారతదేశంలోని ఆరు ప్రమాణాల్లో ఒకటి కానిది. విలోమ. రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది ఒక సామాజిక న్యాయము మరియు సాధికారిత మంత్రిత్వ శాఖ యొక్క చట్టబద్ధమైన సంస్థ. కింది వాటిలో కౌమార విద్యా కార్యక్రమం యొక్క లక్ష్యాల్లో ఒకదానిని గుర్తించండి. ఎదుగుదల ప్రక్రియ గురించి విద్యార్థులకు ఖచ్చితమైన జ్ఞానాన్ని అందించడం. కింది వాటిలో ఏది మిలీనియం సమ్మిట్ ద్వారా సెట్ చేయబడిన మిలీనియం డెవలప్మెంట్ గోల్ టూ? సార్వత్రిక ప్రాథమిక విద్యను సాధించడం. అందరికీ స్వేచ్ఛ, సమానత్వం మరియు న్యాయం అనేది ఈ సంవత్సరం యొక్క మానవ హక్కుల దినోత్సవ ఇతివృత్తము రెండు వేల ఇరవై మూడు. ఇది కొంతమేరకు ఉండటం మంచిది మరియు రోజువారీ కార్యకలాపాలను నిర్వహించడానికి మనకు సహాయపడుతుంది. ఒత్తిడి. సాంప్రదాయిక తరగతి గది సమయం తగ్గించబడినప్పటికీ తొలగించబడకుండా మరియు కొంత ఆన్లైన్ అభ్యసనంతో భర్తీ చేయబడే విధానము. ఆఫ్లైన్ అభ్యసనము. కింది వాటిలో భాషా మైనారిటీ వర్గాలకు చెందిన పిల్లలకు ప్రాథమిక దశలో మాతృభాషలో బోధన కోసం తగిన సౌకర్యాలను రాష్ట్రం అందించాలి అని సూచించే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఏది? ఆర్టికల్ మూడు వందల యాభై ఏ. ప్రాచీన నలంద విశ్వవిద్యాలయంలో ప్రాథమిక బోధనా విధానం ఏమిటి? సంవాదములు మరియు చర్చలు. కింది వాటిలో ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ సిఫారసు చేసినది. కాంప్లెక్స్ పరిధిలోకి వచ్చే పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరి వృత్తిపరమైన అభివృద్ధి బాధ్యతతో నోడల్ స్కూల్లో స్కూల్ కాంప్లెక్స్లు ఏర్పాటు. క్రింది క్రింది తత్వవేత్తల్లో ఎవరు విద్యలో గాంధీ ఆలోచనను ప్రభావితం చేశారు? Leo Tolstoy. National Curriculum Framework for Teacher Education రెండు వేల తొమ్మిది ప్రకారం కింది వాటిలో ఏది కరికులర్ స్టడీస్ భాగము? ఏ జ్ఞానము మరియు కరికులం, బి భాషా నైపుణ్యము మరియు భావ ప్రసరణ, సి గణితము, డి విజ్ఞాన శాస్త్రాలు, ఈ సాంఘిక శాస్త్రాలు.
ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా National Curriculum Framework Teacher Education రెండు వేల తొమ్మిదిలోనివే. So option one is right answer. Middle school పనిచేస్తున్న ఉపాధ్యాయుని నిష్పాదనను అంచనా వేయడానికి కింది వాటిలో నిష్పాదన సూచికగా ఏది అవసరము? సంబంధిత బోధన అభ్యసన సామాగ్రిని సేకరించి సిద్ధం చేస్తారు. బి పిల్లలను అభ్యసన కృత్యాల్లో నిమగ్నం చేయడానికి ప్రణాళికలు వేస్తారు. సి విద్యార్థుల నిష్పాదన రికార్డును ఉపయోగిస్తారు. డి ప్రణాళిక చేస్తున్నప్పుడు పాఠ్యపుస్తకాలు మరియు ఇతర సంబంధిత పత్రాలను ఉపయోగిస్తారు. ఇక్కడ ఏ, బి, సి మరియు డి అన్నీ కూడా సరైన సమాధానాలే. క్రింది వాక్యాన్ని పూరించడానికి ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్లు ఏ మరియు బిను చదవండి. పాఠశాల సాంఘీకరణ ఏజెంటుగా ఎందుకంటే స్టేట్మెంట్ ఏ పాఠశాల జ్ఞానము మరియు నైపుణ్యాన్ని బోధిస్తుంది. స్టేట్మెంట్ బి పాఠశాల సామాజిక వైవిధ్యాన్ని తెలుసుకోవడానికి అధికంగా అవకాశం ఇస్తుంది. ఇక్కడ సరైనటువంటి సమాధానం చూసినట్లయితే ఏ మరియు బి రెండు కూడా సరైనవే. ఆర్థిక శాస్త్రము మరియు విద్య మధ్య సంబంధాన్ని గుర్తించిన మొదటి వ్యక్తి ఎవరు? Adam Smith. కింది వాటిలో ఒకటి జెండర్ స్టీరియో టైప్ కాదు. అబ్బాయిలు మరియు అమ్మాయిలు ఇద్దరూ క్రీడలు మరియు ఆటల్లో సమానంగా నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రయోగాత్మక పద్ధతిని ఉపయోగించి ఐదవ తరగతి విద్యార్థులు సాధనపై బహుమతి ప్రభావంను అధ్యయనం చేయడానికి ఒక ఉపాధ్యాయుడు ఐదవ తరగతిలోని ఒక విభాగానికి మాత్రమే బహుమతిని అందించాడు. అనగా విభాగం ఏకి ఇచ్చి విభా విభాగం బిని విస్మరించాడు. ఇక్కడ నియంత్రణ సమూహము విభాగము బి. నోమ్ చామ్స్కీ ప్రకారం పిల్లల జీవ సంబంధమైన అంతర్నిర్మిత యంత్రాంగంతో జన్మిస్తారు. దీనిని ఇలా అంటారు: లాంగ్వేజ్ అక్విజిషన్ డివైజ్. పియాజే ప్రకారం కొత్త అనుభవాన్ని వ్యవస్థలోనికి ఏకీకరణకై సర్దుబాటు చేయుటకు ఒకరి సంజ్ఞానాత్మక నిర్మాణాన్ని సవరించుకునే లేదా విస్తరించుకునే లేదా మెరుగుపరుచుకునే ప్రక్రియ అనుగుణ్యము. కింది వాటిలో ఒకటి మాత్రమే సహజ సిద్ధమైనది. సహజ సామర్థ్యము. ఉపాధ్యాయుడు ప్రకటించిన బహుమతి కారణంగా విద్యార్థి అభ్యసనం మెరుగుపడింది. ఇక్కడ అభ్యసనాన్ని ప్రభావితం చేసిన కారకము పరిసరాత్మక కారకము. ఒకే అంకెల సంకలనాలను తానంతట తాను చేయగలిగే మొదటి తరగతి విద్యార్థి సీత ఉపాధ్యాయుని సహాయంతో రెండు అంకెల సంఖ్యల సంకలనాలను సరిగ్గా చేస్తుంది. వైగాట్స్కీ ప్రకారం సీత ఒక్కతే స్వతంత్రంగా చేయగలగడానికి ఉపాధ్యాయుని సహాయంతో ఆమె చేయగలగడానికి మధ్య వ్యత్యాసాన్ని ఇలా అంటారు: వికాస సామీప్య మండలం అంటారు. ఉపాధ్యాయులకు వృత్యంతర విద్య అవసరం ఎందుకంటే వినూత్న పద్ధతులను అవలంబించడానికి, అవసరమైన బోధనా శాస్త్రము మరియు నైపుణ్యాలపై తనను తాను నవీకరించుకోవడానికి. కింది వాటిలో ఎన్సిటిఈ యొక్క ప్రధాన విధి కానిది? విశ్వవిద్యాలయ అధ్యాపకులకు అధికారిక కోర్సులను అందించడం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ యొక్క ప్రాథమిక ప్రయోజనము ఏమిటి? శాంతి మరియు శ్రేయస్సు కోసం బ్లూ ప్రింట్ అందించడం. An Essay on the Principle of Population రచయిత థామస్ రాబర్ట్ మాల్థస్. ప్రపంచీకరణ విద్యను ఎలా ప్రభావితం చేస్తుంది? ఇది విద్యా వ్యవస్థను వికేంద్రీకరిస్తుంది. విద్యా సాంకేతిక సందర్భంలో ఎల్ఎంఎస్ దేనిని సూచిస్తుంది? Learning management systems. Takshashila విశ్వవిద్యాలయ విద్యార్థి జీవక దీనికి ప్రఖ్యాతిగాంచాడు? వైద్యుడు. క్రింది వాటిలో జాన్ డూయి రచనలకు సంబంధించిన వాటిని గుర్తించండి. ఏ ప్రజాస్వామ్యము, బి వ్యవహారిక సత్తావాదము, సి కార్యాచరణవాదము. ఇక్కడ మూడు కూడా జాన్ డూయి రచనలే. కామ్ మరియు మ్యూనిస్ అనే రెండు విభిన్న పదాల నుండి కమ్యూనిటీ అనే పదం ఉద్భవించింది. కమ్యూనిటీ అనగా కలిసి సేవ చేయడం. ఉమా తొమ్మిదవ తరగతి విద్యార్థి అభ్యసన కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటుంది. కొంతకాలం తర్వాత ఆమె చదువుపై అనాసక్తిని చూపిస్తూ ఏ కార్యకలాపాల్లో పాల్గొనకుండా నెమ్మదిగా విరమించుకుంది. ఉమకు సహాయం చేయడానికి తరగతి ఉపాధ్యాయురాలు ఆమెను పాఠశాలలో, పాఠశాల బయట గమనిస్తూ ఆమె తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్నేహితులు మొదలైన వారి నుండి సమాచారాన్ని సేకరించి ఆమెను ఇంటర్వ్యూ చేయడంతో పాటు ఆమె సంఘటన రచనా రికార్డును కూడా పరిశీలించారు. ఇక్కడ ఉపాధ్యాయురాలు ఈ పద్ధతిని ఉపయోగించారు. వ్యక్తి అధ్యయన పద్ధతి. హావిగస్ట్ ప్రకారం వయస్సు నిర్దిష్ట వికాస కృత్యాలను విజయవంతంగా సాధించడం దీనికి దారితీస్తుంది. తదుపరి కృత్యాలను సాధించడంలో ఆనందము మరియు విజయానికి.
రాజు మరియు రవి తొమ్మిదవ తరగతి విద్యార్థులు. వారు విభిన్న పద్ధతులను ఉపయోగించి ఒక భావనను నేర్చుకున్నారు. రవి మాత్రం రోజువారీ అనుభవాలను వర్తింపజేయడం ద్వారా నేర్చుకున్నాడు. ఇక్కడ రాజు రవిల అభ్యసనం వరుసగా ఈ సిద్ధాంతాలపై ఆధారపడి ఉంటుంది. యత్నదోష మరియు నిర్మాణాత్మక. ఎరిక్సన్ ప్రకారం కౌమార దశలో ఉన్నవారు వారు ఎవరు, వారు ఏమి విశ్వసిస్తారు, వారు వయోజనులుగా ఎలా ఉండాలనుకుంటున్నారు అని నిర్ణయించుకోలేకపోతే వారు ఎలా ఉంటారు? గందరగోళంగా ఉంటారు. ఎబ్బింగ్స్ ప్రకారం నేర్చుకున్నప్పటి నుండి ఒక రోజు వరకు జరిగే విస్మృతి రెండవ రోజు నుండి ముప్పై ఒక్క రోజుల వరకు జరిగే విస్మృతితో పోల్చినప్పుడు ఎక్కువగా ఉంటుంది. కింది వాటి నుంచి ఆసక్తులకు సంబంధించి సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి. ఆసక్తులు సహజ సిద్ధమైనవి. కింది వాటిని చదివి సరైన ఎంపికను ఎంచుకోండి. ఏ ఉపాధ్యాయులు పిల్లలను జ్ఞానాన్ని స్వీకరించేవారనే అభిప్రాయాన్ని మార్చుకోవాలి మరియు జ్ఞానాన్ని నిర్మించగలిగే వారి సామర్థ్యాన్ని ప్రోత్సహించాలి. బి ఉపాధ్యాయులు పునరావృతము మరియు ఇంటి అసైన్మెంట్ల నుండి మాత్రమే అభ్యసనం తప్పక జరిగేలా చూడాలి. ఇక్కడ ఏ మాత్రమే సరి అయినది. ఉపాధ్యాయ వృత్తిపరమైన అభివృద్ధి కార్యక్రమాల్లో కెఫెటేరియా అప్రోచ్ యొక్క ప్రధాన లక్షణము. ఉపాధ్యాయులకు వారి పాఠ్యాంశ అవసరాలకు అనుగుణంగా ఉపాధ్యాయ వృత్తిపరమైన అభివృద్ధి కార్యక్రమాలను ఎంచుకోవడానికి స్వయం ప్రతిపత్తిని అందించడం. కింది వాటిలో ఒకదాన్ని National Curriculum Framework for School Education రెండు వేల ఇరవై మూడులో పాఠశాల విద్యా లక్ష్యంగా పేర్కొనబడలేదు. ఉపాధ్యాయ ఉపాధి. కింది వాటి నుండి రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యొక్క ఒక లక్ష్యాన్ని గుర్తించండి. వికలాంగుల పునరావాస రంగంలో శిక్షణ విధానాలు మరియు కార్యక్రమాలను నియంత్రించడం. కింది వాటిలో ఒకటి కుటుంబ జీవిత విద్య యొక్క సరికాని కార్యాచరణ సూత్రము. కుటుంబ జీవిత విద్య అనేది విద్యాపరమైనదిగా కాకుండా చికిత్సా విధానాన్ని అవలంబిస్తుంది. యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాం ప్రధాన కార్యాలయం ఇక్కడ ఉంది. నైరోబి, కెన్యాలో. కింది వాటిలో ఒకటి విలువల విద్యను విజయవంతంగా అమలు చేయడంలో సహాయము చేయదు. అశ్రద్ధ.
భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ కింద మన బహుళ సంస్కృతి యొక్క గొప్ప వారసత్వానికి విలువ ఇవ్వడం మరియు సంరక్షించడం భారతదేశంలోని ప్రతి పౌరుడి విధి. ఆర్టికల్ యాభై ఒకటి ఏఎఫ్. విద్యార్థులకు అసమకాలిక అభ్యసనం యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏమిటి? ఇది సౌకర్యవంతమైన సమయ నిర్వహణను అనుమతిస్తుంది. భారత రాజ్యాంగంలోని క్రింది ఆర్టికల్స్ను మరియు వాటి వివరణను సరిపోల్చండి. ఆర్టికల్ ఇరవై తొమ్మిది అనేది మైనారిటీల ప్రయోజనాల పరిరక్షణకు సంబంధించినది. ఆర్టికల్ ఇరవై తొమ్మిది అనేది మైనారిటీల ప్రయోజనాల పరిరక్షణకు సంబంధించినది. ఆర్టికల్ మూడు వందల యాభై ఏ అనేది మాతృభాషలో బోధనకు తగిన సౌకర్యాలను రాష్ట్రాలు కల్పించాలి అనేదానికి సంబంధించినది. ఆర్టికల్ ముప్పై వచ్చేసి విద్యా సంస్థల స్థాపనకు సంబంధించినది. ఆర్టికల్ ఇరవై ఐదు ఒకటి అనేది మతాన్ని స్వేచ్ఛగా ప్రకటించే, ఆచరించే మరియు ప్రచారం చేసే హక్కు. నెక్స్ట్ వన్, భారతదేశంలోని ఈ సంస్థల మరియు భారతదేశంలోని ఈ సంస్థల పరిస్థితులు మరియు అవకాశాలను పరిశోధించడానికి పంతొమ్మిది వందల రెండులో ర్యాలీ కమిషన్ ఏర్పాటు చేయబడింది. విశ్వవిద్యాలయాలు. అన్విక్సికి అనేది భారతదేశంలోని ప్రాచీన విద్యా విధానంలో దీనికి సంబంధించిన విషయము. తర్కము. భారం లేకుండా నేర్చుకోవడం నివేదిక సంబంధంగా సమీక్షించబడిన జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టము ఎన్సిఎఫ్ఎస్ఈ రెండు వేలు. The first and last freedom అనే పుస్తకాన్ని వీరు రచించారు. జిడ్డు కృష్ణమూర్తి. ఈ క్రింది వానిలో ఒకటి శ్రీ అరబిందో తత్వశాస్త్రానికి సంబంధించి సరికానిది. ఆధునిక విద్యలో నైతిక మరియు ఉద్వేగ అభివృద్ధి అవసరం లేదు అనేది సరికాని అంశము. United Nations Development Programme Human Development ఇండెక్స్కి సంబంధించి మంచి జీవన ప్రమాణాలు తలసరి స్థూల జాతీయ ఆదాయం ద్వారా కొలుస్తారు. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం బాల్య దశలో చివరిది శ్రమశీలత వర్సెస్ న్యూనత. విద్యా ప్రణాళిక రూపకల్పనలో కీలకమైన భావనలను పెరిగిన సంక్లిష్టత ఆధారంగా విద్యా ప్రణాళిక రూపకల్పనలో కీలకమైన భావనలను పెరిగిన సంక్లిష్టత ఆధారంగా పాఠశాల విద్యా ప్రణాళిక మొత్తంలో పదే పదే సమర్పిస్తారు. ఇది వికాస సూత్రం యొక్క విద్యాపరమైన అనుప్రయుక్తము.
సర్పిల వర్సెస్ రేఖీయ పురోగతి సూత్రము. ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతుల విద్యార్థులు పియాజే సంజ్ఞానాత్మక వికాసంలోని ఈ దశలో ఉన్నారని పరిగణించి ఒక ప్రిన్సిపాల్ విద్యార్థులు స్వేచ్ఛ అనే అంశంపై పాఠశాలలో సెమినార్లు నిర్వహించారు. అమూర్త ప్రచాలక. కింది వాటి నుండి వైయక్తిక భేదాలకు సంబంధించి సరైన స్టేట్మెంట్స్ను గుర్తించండి. అభ్యాసకుల్లో భేదాలు వారు పరిసరాలకు అనుగుణంగా మారడంలో ప్రభావం చూపుతాయి. విద్యా సంబంధమైన విషయాల్లో సగటు నిష్పాదన గల రవి తను శ్రద్ధతో చదివితే ప్రవేశ పరీక్షలో మంచి ర్యాంకును సాధించవచ్చనే భావనతో శ్రద్ధగా చదివి సాధించినందుకు సంతోషించాడు. ఇక్కడ రవి ప్రేరణ, అంతర్గత ప్రేరణ. నాలుగవ తరగతి చదువుతున్న పిల్లవాడు చూపిన ప్రతిభకు వాని తల్లిదండ్రులు అతనికి ఇష్టమైన సైకిల్ను కొనిచ్చినారు. ఇది ఈ అభ్యసన సిద్ధాంతానికి ఒక ఉదాహరణ. ఆర్ఎస్ అభ్యసన సిద్ధాంతము. ప్రభావవంతమైన బోధనకు దోహదపడే సానుకూల కారకాలను గుర్తించండి. విషయంపై ఉపాధ్యాయుని జ్ఞానము, ఉపాధ్యాయుని భావ ప్రసరణ నైపుణ్యము, తరగతి గదిని నిర్వహించడంలో మరియు పర్యవేక్షించడంలో ఉపాధ్యాయుని సామర్థ్యము. వృత్యంతర విద్యా కార్యక్రమాలు ఉపాధ్యాయులకు ఈ విధంగా తోడ్పడుతాయి. కొత్త సామాగ్రిని సులభంగా మరియు ప్రభావవంతంగా నిర్వహించడం. సాంప్రదాయ వృత్తిపరమైన అభివృద్ధి యొక్క ముఖ్య లక్షణము ఏమిటి? ప్రత్యక్ష పరస్పర చర్య మరియు భాగస్వామ్యము. ఐక్యరాజ్య సమితి Decade on Education for Sustainable Development రెండు వేల ఐదు రెండు వేల పద్నాలుగు. అర్బన్ అనే పదాన్ని ఎలా పరిగణించాలి? జనాభా మరియు సామాజికమైనదిగా పరిగణించాలి. ఏ రకమైన విలువలు తమ సొంత ప్రయోజనాల కోసం కలిగి ఉండి అనుసరించబడతాయి? వాస్తవంగా అమూల్యమైనవిగా పరిగణించబడతాయి మరియు అవే అంతిమమైనవిగా ఉంటాయి. అంతర్గత విలువలు. ఆహారాలు మరియు పానీయాల్లో జోడించబడే చక్కెరలు అంటే ఏమిటి? ఆహారాలకు జోడించిన క్యాలరీలతో కూడిన స్వీటెనర్లు.
ఎస్డబ్ల్యూఏవైఏఎం అనేది దీని సంక్షిప్తీకరణ. Study webs of active learning for young aspiring minds. భారత సమాజంలోని బలహీన వర్గాల విద్యా ప్రయోజనాల గురించి భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్లో ప్రస్తావించింది? ఆర్టికల్ నలభై ఆరు. పురాతన విద్యా విధానంలో బోధన గురించి నిజమైన స్టేట్మెంట్ను ఎంచుకోండి. ఇది చాలా వరకు మౌఖికమైనది మరియు విద్యార్థులు తరగతిలో బోధించిన వాటిని గుర్తించుకొని ధ్యానం చేసేవారు. పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆచరణ సాధ్యమైనంత మేరకు ఈ తరగతి వరకు మాతృభాష విద్యా మాధ్యమంగా ఉండాలి. తరగతి ఎనిమిది. కింది వాటిలో బిఆర్ అంబేద్కర్ విద్యపై చెప్పిన వాటిలో సరి అయినది. సామాజిక విమోచనం కోసం లౌకిక విద్య. మానవ వనరులపై పెట్టుబడికి సంబంధించి సరికాని ప్రకటనను గుర్తించండి. మానవ వనరులపై నిరంతర పెట్టుబడి ఆర్థికాభివృద్ధిని స్తంభింపజేస్తుంది. కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతం యొక్క ఈ స్థాయిలో వ్యక్తులు సానుకూల సాంఘిక సంబంధాలు, సాంఘిక క్రమాన్ని కొనసాగించడానికి సాంఘిక నియమాలకు అనుగుణంగా ఉండటం ముఖ్యమని నమ్ముతారు. సాంప్రదాయ స్థాయి. ఒక విద్యార్థి గుర్తింపు పరీక్షలో అతనికి చూపిన పదాల్లో సగం మాత్రమే గుర్తించాడు. గుర్తింపు గణన సూత్రము మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ వందను ఉపయోగించి విద్యార్థి యొక్క గుర్తింపు గణనను కనుగొనండి. ఇక్కడ ఏమన్నారంటే సగం మాత్రమే గుర్తించాడు అన్నాడు. కాబట్టి మొత్తము వంద అనుకుంటే వంద మైనస్ యాభై బై వంద ఇంటూ వంద అంటే యాభై వస్తుంది. So option three is right answer. విద్యార్థుల విద్యా సంబంధ సాధనపై ప్రజ్ఞా ప్రభావాన్ని తెలుసుకోవడానికి ఒక పరిశోధకుడు ఒక అధ్యయనాన్ని నిర్వహించి విద్యార్థుల ప్రజ్ఞ మాత్రమే కాకుండా ఆసక్తి కూడా సాధనను ప్రభావితం చేస్తుందని కనుగొన్నారు. ఇక్కడ ఆసక్తి అనేది ఈ చరము, జోక్య చరము. పియాజే ప్రకారం ఇంద్రియ చాలక దశలో పిల్లలు ప్రపంచాన్ని అన్వేషించడానికి దీనిని లేదా వీటిని ఉపయోగిస్తారు. ఇంద్రియాలు చలనాత్మక సామర్థ్యాలు. విద్యార్థులందరూ తమ సామర్థ్యాలకు అనుగుణంగా అభ్యసించేలా చేయడానికి ఒక ఉపాధ్యాయురాలు తన విద్యార్థులతో ఐదు వేళ్ళు ఒకేలా ఉండవు అనే సామెత ప్రకారం వ్యవహరిస్తుంది. ఉపాధ్యాయుని చర్య ఈ అభివృద్ధి సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది.
వైయక్తిక భేదాల సూత్రము. మూడు సంవత్సరాల వయసు గల పిల్లవాడు వివిధ జామితీయ ఆకృతుల బ్లాక్ను ఆ ఆకృతులను కలిగి ఉన్న ఫ్రేమ్లో చాలాసార్లు తప్పుగా ఉంచిన తర్వాత సరిగ్గా ఉంచాడు. ఈ అభ్యసన సిద్ధాంతానికి ఇది ఒక ఉదాహరణ. యత్నదోష. కింది వాటిలో వేటిపై ఆధారపడి ఒక దేశం యొక్క విద్యా లక్ష్యాల సాధన ఉంటుంది? ఏ ఉపాధ్యాయుల విద్య మరియు వృత్తిపరమైన ప్రమాణాలు, బి నాణ్యమైన విద్య కంటే పిల్లల నమోదుకు ప్రాధాన్యత ఇవ్వడం, సి అవసరమైన అభ్యసన పరిస్థితులు మరియు సౌకర్యాలు, డి వృత్తి పట్ల ఉపాధ్యాయుల నిబద్ధత. ఇక్కడ సరైన సమాధానం ఏ కామా సి మరియు డి మాత్రమే. మంచి బోధనకు సంబంధించిన వివరణలు, పత్రాలు మరియు ఉదాహరణలతో కూడిన ఉద్దేశపూర్వక సాక్ష్యాల సేకరణ అనగా teacher portfolio. National curriculum framework for school education రెండు వేల ఇరవై మూడు ఈ వయసు వారి విద్యకు సంబంధించినది. మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. ఆల్ ఇండియా ఎడ్యుకేషన్ సర్వేలు క్రమానుగతంగా నిర్వహించేది National Council of Education Research and Training. రెండు వేల పద్నాలుగు UNESCO World Conference on Education for Sustainable Development ఇక్కడ జరిగింది. జపాన్ పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ప్రపంచంలో అధికారిక కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని కలిగి ఉన్న మొట్టమొదటి దేశము భారతదేశము. విలువలతో కూడిన విద్యను అందించడం అనేది దీనిని పెంపొందిస్తుంది. గుణాన్ని. ప్రపంచ ఆరోగ్య సంస్థ రాజ్యాంగం ఇలా పేర్కొంది: ఆరోగ్యం అనేది పూర్తి శారీరక, మానసిక మరియు సాంఘిక శ్రేయస్సు యొక్క స్థితే కానీ కేవలం వ్యాధి లేదా బలహీనత లేకపోవడం కాదు. కింది వాటిలో దీని అంతరార్థము. మానసిక ఆరోగ్యం అనేది మానసిక రుగ్మతలు లేదా వైకల్యాలు లేకపోవడం కంటే మించినది. విద్యా సాంకేతికత సూచించేది హార్డ్వేర్, సాఫ్ట్వేర్, అలాగే విద్యా సిద్ధాంతము మరియు ఆచరణ వీటన్నింటినీ సూచిస్తుంది. భారత రాజ్యాంగంలోని కింది ఆర్టికల్లో దేనిలో రాష్ట్ర నిధుల నుండి పూర్తిగా నిర్వహించబడే ఏ విద్యా సంస్థలో మతపరమైన బోధన అందించబడదు అని పేర్కొనబడింది? ఆర్టికల్ ఇరవై ఎనిమిది ఒకటి. ఓకే, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.